సత్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము నిన్న జరుగుతున్నటువంటి అసెంబ్లీలో కార్మికుల పైన వ్యతిరేకమైనటువంటి ఒక చట్టం చేసింది. కార్మికులందరికీ వ్యతిరేకమైనటువంటి చట్టం అది. 13 గంటలు పని చేయాలని చెప్పేసి, అదే నైట్ కూడా 10 గంటలు చేయాలని చెప్పేసి ఒక చట్టం చేయడము దుర్మార్గమైన ఆలోచన అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని అమలు జరపాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రయత్నం చేస్తా ఉంటే, మొదటిగా మన రాష్ట్రంలో అసెంబ్లీలో పాస్ చేయడము దుర్మార్గమైన ఆలోచన. ఈ ఆలోచన విరమించుకోకపోతే మీ ప్రభుత్వాలు శంకరగిరి మాన్యాలు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎక్కడా ప్రగతి పట్టగట్టిన సందర్భాలు లేవు. 13 గంటలు పనిచేయాలంటే ఉదయం 6 గంటలకు పోతే రాత్రి 7 వరకు పనిచేయాలి. అంటే కుటుంబాన్ని ఏం చూసుకోవాలా, రెస్ట్ ఎట్లా, ఏంటి పరిస్థితి అని ఆలోచన లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగులపైన ఇటువంటి దుర్మార్గమైన చట్టం చేయడం, దీన్ని వ్యతిరేకించాల్సింది పోయి, ప్రజల వైపు నిలబడాల్సింది పోయి బీజేపీకి అండగా నిలబడము, బీజేపీ కూటమి ప్రభుత్వం తప్పు చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాలు 27 వరకు జరుగుతున్నాయి, ఈ లోపల మీరు విరమించుకోవాలని చెప్పేసి దాన్ని మళ్ళా రద్దు చేస్తామని చెప్పి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఈరోజు ఉద్యోగులు లక్షలాదిగా ఉన్నారు. మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే ప్రయత్నం త్వరలోనే చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. గతంలో ప్రభుత్వం కూడా ఉద్యోగుల పట్ల ఇట్లే వ్యవహరిస్తే ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని అర్ధశాతం చేసిన పరిస్థితి కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా నువ్వు చేసిన చట్టం చాలా దుర్మార్గమైన చట్టం. బీజేపీకి అండగా నిలబడడానికి నువ్వే ముందు దీన్ని మన రాష్ట్రంలో దీన్ని పాస్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం. రేపు దీనిపైన పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా అంటే చేయబోతున్నాము. విజయ్ కుమార్ సర్కిల్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు శుక్రవారం అంటే 26వ తారీఖున ఉదయం 10 గంటలకు ఒక పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా దీని ఉద్యోగులను అందరినీ, మొత్తం కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమం చేపట్టబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాము.